Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వజమానే స్వ వజమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర శాస్త్ర మూలికా శాస్త్రజ్ఞుని. గత నలభై రెండు సంవత్సరాలుగా అటు డిఫెన్స్లో ఉద్యోగాలు చేసుకుంటూ, మరి ఆ గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ది ఆ యొక్క రూల్స్లకు కట్టుదిట్టంగా ఉంటూ ఒక గుప్తంగా ఎంతోమందికి ఒక మూడు నాలుగు వందల ఫ్యామిలీలకు నేను సేవ చేసినాము, మంత్రం ద్వారా, యంత్రం ద్వారా, రత్నాల ద్వారా, రుద్రాక్షల ద్వారా. అయితే నన్ను గుప్తంగా వాడుకొని ఒక కోడిని గిట్ట గుడ్డు పెట్టి కమ్మి పెడితే గుడ్డు పెట్టినాక దాన్ని లాతు కొట్టి ఎలగొట్టినట్టు, అది గుడ్డు పెడితే గుడ్డు ఆశకు ఇంత కష్టపడి పెట్టినా అని పిల్లలు తీయాలని లేవదు, అది దాన్ని లాతు కొట్టి ఎలగొడతారు. ఆ విధంగా నన్ను చేసి ఎవరికి వాళ్ళు వాడుకున్నారు. అయితే ఈ మూడు వందల నలభై మూడు వందల ఫ్యామిలీలు వాడుకున్నాయి, మూడు నాలుగు వందల ఫ్యామిలీలు. నాకు ఆశ్రమం ఉండే, ఆడ పొద్దున్న రావాలి, మంచిగా చూపించుకోవాలి, ఓ పది రూపాయలు అలా పడేయాలి. అయితే అనకూడదు కానీ అందరికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా వండి పెడుతుంటే నేను నిమ్మలంగా తినాలి, సాయంత్రం పోయేవాళ్ళు.
అయితే నేను ఇప్పుడు ప్రతి మందికి మీ పోటీ వాళ్ళందరికీ కొత్త వాళ్ళకి అందరికీ పరిచయం అవుతున్నా కాబట్టి ఆ పాత వాళ్ళకి ఏంటంటే చివకుమంటుంది. మా షీ వాళ్ళకి ఏంటంటే ఈర్ష్య ఉంటుంది, ఎవరికైనా స్వార్థం, నా ఒక్కనికే ఉండాలి. అప్పుడు బాబా బాబా అందరు, ఆ బాబా మాకే ఉంటాడు, మాకే చెప్తాడు, ఆయన ఎవరికి చెప్పాడు అని ఇట్లా చేసుకొని వాళ్ళే వాడుకున్నారు. ఈరోజు ఆ దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా ఆ దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన మేధాశక్తి, ఆ దివ్య శక్తి ద్వారా నేను మీ అందరికీ యంత్రాల ద్వారానో, ముద్రాల ద్వారానో, మూలికల ద్వారానో రెమెడీలు చేసి సంతానం లేని వాళ్ళకు సంతానం, మళ్ళీ వచ్చేసి ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు ఆరోగ్యం, మళ్ళీ వచ్చేసి ప్రేతాత్మలు, మళ్ళీ చేతబడి, మళ్ళీ వచ్చేసి కాలసర్పదోషము, పితృదోషము, మళ్ళీ వచ్చేసి కుజదోషము, ఇలాంటి వాటన్నిటికీ నివారణ చేసుకుంటూ ఒక్కొక్కరికి ముప్పై ఏళ్ళ దాకా ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుంటే ఆడపిల్లలకు నా దగ్గరకు వచ్చినాక పెళ్ళిళ్ళు అయితే నేను ఎంతో సంతోషిస్తాను. వాళ్ళు పిల్లనో పిల్లాడినో ఎత్తుకొని వస్తారు, బాబాయ్ మాకు బాబు పుట్టిండిగో అని నా చేతులు వేస్తే నేను ఎంతో సంతోషపడతాను. అదే ఆ పిల్లలను ఎత్తుకుంటే అంత బంగారం నాకు, అంత వెయిట్ బంగారం నాకు ఇచ్చిర్రు అనుకుంటా. జరసేపు ఎవడో ఒకడు పండ్లు తీసుకొని వస్తాడు. నిజంగా చెప్పాలంటే నేను తినేది తక్కువ, చేసేది షుగర్ ఉండొచ్చు, అవి తినం చేయం ఆడ పెడతా, కానీ నాకెంతో ఉల్లాసం వస్తుంది ఆడ నాలుగు పండ్లు తీసుకొని వస్తే. అంటే అంత ప్రేమతోటి బండి ఆపి నా గురించి ఆ నాలుగు పండ్లు కొనుక్కొచ్చి నాకు ఇస్తుండంటే గురుత్వం ఆ మనిషి లోపల ఉందనేది నాకు చాలా సంతోషం. అయితే ఇవాళ నా దగ్గరికి ఒక ఆటోలు నడుపుకుంటోళ్ళు, రోజు కూలీ చేసేవాళ్ళు, మళ్ళీ వచ్చేసి షాపులలో పనిచేసే పిల్లలు, ఇలాంటి వాళ్ళంతా వస్తారు. మళ్ళీ హైలైట్గా మేము కోట్ల శ్రీమంతులము, మాకు వస్తున్నాము, మాకు టోకెన్ తీసి పెట్టుండ్రి, అవన్నీ ఏం లేవు. అందరూ సమానులే నా దగ్గర. నా దగ్గర అందరు సమానులు. నీకు అంత తోపు అంత పెద్దగా ఉంటే ఒక మనిషిని కూర్చుండబెట్టు నా దగ్గర లైన్లో. ఆ మనిషి నీ నెంబర్ రాగానే నీకు ఫోన్ చేస్తాడు, వచ్చేసి. మరలైతే లైన్లో ఉండవలసిందే. నేను చాలా పెద్దది, నేను మినిస్టరు, నేను ఎమ్మెల్యే అంత నడవద్దు. దేవుళ్ళ దగ్గర వాళ్ళు పెట్టిర్రు ఏది విఐపి దర్శనాలు, ఆ దర్శనాలు. నా దగ్గర ఆ దర్శనాలు లేవు. నా దగ్గర అంత సమానంగానే నడుస్తుంది. నా దగ్గర ఎంత గరీబోడు వస్తే అంత సంతోషపడతా. వాడు కూడా పది మందిలా ధనవంతుడు అయితే నా దగ్గరకు వస్తే ఎంతో సంతోషపడతా. స్వామి మీ దగ్గరికి వచ్చినాడు, నా దగ్గర ఏం గతి లేకుండా బస్ కిరాయి కూడా ఇవాళ కారులో వచ్చినా మీ దగ్గర కంటే నాకు రోమాంచితమైతే ఈ రోమాలన్నీ లేచి నిలబడతాయి, అంత సంతోషపడతాం. కాబట్టి మీరు నా దగ్గర రావాలనుకుంటే మాత్రము పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపల ఎంతమంది అన్నా రాని, ఆ మంది అయిపోయిన దాకా వాళ్ళంతా అయిపోయిన దాకా చెప్తాం. మరి అలా అయితే ఐదు లోపల రావాలి.
ఎప్పుడో ఏడు గంటలకు వచ్చి మాకు చూపించాలంటే కుదరదు. ఐదు లోపల ఎంతమందికి వస్తే అంతమందికి మొత్తం చెప్తాను నేను. ఐదు వరకు వచ్చిన వాళ్ళకు పొద్దున పది నుంచి స్టార్ట్. అయితే మంగళవారం సోమవారం మాత్రం స్ట్రిక్ట్లీగా హాలిడే పెట్టుకున్నా నేను. నేను కూడా మీలాగా ఒక మనిషినే కదా, అందుకని మరి మీకు సంబంధించినవి మీకు ఇవ్వడానికి కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ కలెక్షన్ చేసుకోవడానికి పోవాల్సి వస్తుంది. అయితే ఇవాళ శీర్షిక ఏంటంటే మనకు వాస్తు బాగలేదు, ఒక మత్స్య యంత్రం పెట్టుకోవాలి. మత్స్య యంత్రం పెట్టుకోవాలంటే ఎవరైనా ఏం చెప్తారు, దాన్ని నీళ్ళల్లో వేసి సంపులు వేసి పెట్టమంటారు. కొందరు ఏమో తెలియక గోడలలో దోవి పెడతారు పై ఫ్లోర్లో. పై ఫ్లోర్లు ఉండనుకో, కింది ఫ్లోర్లు ఉంటేనేమో డబ్బాలో పెట్టి పాతి పెట్టిపోతారు. అట్లా పెట్టకూడదు. అది సంపులు వేసేది, వాటర్లు వేసేది. ఓ డా లేదా ఓ డబ్బాల నీళ్ళు పోసి ఆ డబ్బాకు డబ్బా పాతి పెట్టాలి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే. గ్రౌండ్ ఫ్లోర్ లేదు మరి ఏడ పెట్టాలి అయినా మత్స్యంత్రం ఈశాన్యం సైడ్ పెట్టమంటున్నాడు. వాడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు, థర్డ్ ఫ్లోర్లో ఉన్నాడు అపార్ట్మెంటు. కాబట్టి అటువంటి వాళ్ళకి ఏంటంటే ఈశాన్యం సైడు ఇట్లా ముత్యం చిప్ప ఉంటుంది, మా దగ్గర ఉంటుంది, మీకు కావాల్సి ఉంటే కూడా పంపిస్తాము. ఇది టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది దీన్ని. ఇవి ఓ సురుటి ముత్యాలు, ఇవి స్వాతి ముత్యాలు ఇండ్లు ఉన్నాయి. ఇవి పీక లేక ఎళ్ళకుంటే వదిలేస్తారు వాళ్ళు. ఈ ముత్యాలన్నీ దీంట్లో ఫామ్ అవుతాయి. రెండు ముత్యాలు ఇట్లా చిప్పలు, రెండు చిప్పలు ఉంటాయి. అయితే దాని లోపల ఈ ముత్యాలు ఫామ్ అవుతాయి. కొన్ని ముత్యాలు ఏంటంటే దానికి ఆ చిప్పకు అంటుకొని ఉంటే తీసినా చిప్ప వలిగిపోతుంది కానీ అవి వెళ్ళాయి. అటువంటివన్నీ మాకు కలెక్షన్ మాకు ఇస్తారు. అయితే మేము ఏం చేస్తాం, దీనికి ఓ స్టాండ్ గీండ్ అంత ఏర్పాటు చేసేసి మంచిగా దీన్ని ఈశాన్యం సైడ్లో మత్స్య యంత్రం, ఇది మత్స్య యంత్రం, ఇది మత్స్య యంత్రం. ఈ మత్స్య యంత్రాన్ని దీని లోపటేసి నీళ్ళు పోసి మనకు ఈస్ట్ ఫేస్ అనుకోండి, ఈస్ట్ ఫేస్ అయితే డోర్ పక్కన వస్తుంది ఈశాన్యం, డోర్ అంటే బయటికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్. అయితే దాని దీని లోపల నీళ్ళు పోసి నీళ్ళు పోసి ఏం చేయాలి, ఈశాన్యం సైడ్ పెట్టించాలి. డైలీ కాకుండా రోజుకోసారి రెండు రోజులకు ఒకసారి నీళ్ళు మారవాలి. ఇష్టమైతే రెండు తులసాకులు కూడా వేసి పెట్టండి. వేసి రోజు రోజు మార్చి చిప్ప కడగాలి. ఇది ముచ్చని చిప్పను మళ్ళీ ముచ్చ ఇది ఒక మత్స్యంత్రాన్ని కూడా కడిగి పెట్టేసేయాలి. మీకు కావాలనుకుంటే మాత్రం మేము ఆన్లైన్లో కూడా పంపిస్తాం, వచ్చి కూడా తీసుకోవచ్చు. అయితే ఇంకేదైనా సమస్యలు ఉంటే పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా మాట్లాడితే, రాత్రి పది నుంచి పన్నెండు దాకా నేనే స్వయంగా మాట్లాడతా ఫోన్ ద్వారా. ఏ సమస్యలైనా చేయవచ్చు. జయ గురుదత్తం.